జై శ్రీరామ్. నేను మీ తోట రామకృష్ణ. ఎటు చూసిన పచ్చదనం, ప్రకృతి ఒడిలో జీవనం, కలిసికట్టుగా జీవించే గిరిజన సమాజం. ఇలాంటి గిరిజన సమాజంలో ఒక వ్యాధి వచ్చింది. ఆ వ్యాధి పేరే విదేశీ మతం. ఆ విదేశీ మతం పేరే క్రైస్తవ్యం. అలాంటి క్రైస్తవ్యం ఒక నాలుగైదు కుటుంబాలను విడదీసింది. ఒక గుడారం ఏర్పాటు చేసుకుంది. ఏర్పాటు చేసుకుని తన వ్యవస్థ ఏదో తను జీవించడం మానేసి హిందువుల్ని, హిందువులు చేస్తున్న ఆచారాలను, వారి సాంప్రదాయాలను హేళన చేయడం మొదలెట్టింది. దాంతో స్థానికుల మధ్య గొడవలు. ఈ క్రైస్తవం ఎక్కడ అడుగు పెడితే అక్కడ కుటుంబాల మధ్య, స్నేహితుల మధ్య, భార్యాభర్తల మధ్య, తండ్రి కొడుకుల మధ్య, ఇలా ప్రతి వ్యక్తి మధ్య గొడవలు పెట్టడమే ఈ క్రైస్తవం యొక్క స్వభావం. అలాంటి స్వభావంతోనే భారతదేశాన్ని ఈరోజు విచ్ఛిన్నం చేస్తుంది, గ్రామాలను నాశనం చేస్తుంది ఈ చర్చి వ్యవస్థ.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలం గొడ్ల కొట్లగూడ అనే గ్రామం.
గొట్లగూడెం.
గొట్టగూడెం.
ఈ గ్రామంలో అందరూ గిరిజనులు. అందరూ గిరిజనులు అయితే అందులో కొంతమంది మతం మారి, ఈ మతం మారిన వారు వీరు కలిసే జీవిస్తున్నారు. అయితే మొన్న వినాయక చవితి సందర్భంగా ఆ మతం మారిన క్రైస్తవుల ఇంటికి ఆ వినాయక సంబరాలు చేసుకోవడం కోసం అని, అందరూ మన వాళ్ళే కదా అనే ఉద్దేశంతో, అందరూ మన గిరిజనులు అనే ఉద్దేశంతో వారి దగ్గర చందాకి వెళ్తే, మేము చందాలు ఇవ్వం, మేము వేరు మీరు వేరు, మా పండగలు మీరు చేస్తారా చేయరు కదా, మీ పండగలు మేము ఎందుకు ఇవ్వాలా, మేము క్రైస్తవులు మేము ఇవ్వం అని చెప్పేసి ఆ చర్చ్ అయితే ఏది ఉందో ఆ చర్చి మైకుల్లో ఈ గిరిజన సాంప్రదాయాలను, మన హిందూ దేవీ దేవతలను కించపరచడం, అలాగే రాళ్ళకి రప్పలు మొక్కుతారని చెప్పి మన హిందువులు మన గిరిజనుల్ని కించపరచడంతో వారందరూ బాధపడి వారికి ఇలా మాట్లాడుతున్నారు, మతం మారి మా సర్టిఫికెట్లతో బతుకుతూ, మా సర్టిఫికెట్లలో మా హిందూ పేరు పెట్టుకుని బతుకుతూ మా హిందూ ధర్మాన్ని కించపరుస్తున్నారు, వీరికి చట్టపరమైన వీళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి దానికోసం అని చెప్పేసి మా లచ్చన్న గారిని వారు సంప్రదించడం జరిగింది. మా లచ్చన్న గారు ఇక్కడ స్థానికంగా సమరసత సేవా ఫౌండేషన్లో ఈయన ఈ ప్రాంత ధర్మ ప్రచారకు, మన రంపచోడవరం మండలం ధర్మ ప్రచారకు. ఈయన పిలుపు మేరకు ఆ గ్రామాన్ని మేము ముగ్గురం కలిపి ఈరోజు సందర్శించడం జరిగింది. జరిగి వారికి వారి ఏం జరిగిందో తెలుసుకుని ఇలాంటి సంస్కృతి వల్ల గ్రామంలో గొడవలు పెరుగుతాయి, గిరిజన సంస్కృతి పాడవుతుందని, గిరిజనుల మధ్య గొడవలు పడుతూ ఇప్పుడు ఆ గ్రామంలో గొడవలు మొదలవుతున్నాయని గ్రహించి వారికి దీని ఆదిలోనే అంతం చేయాలని చెప్పి వారికి చట్ట చట్టపరమైన అవగాహన కల్పించి వారి చట్టపరంగా ఎలా వెళ్ళాలో, వారి హక్కులు ఎలా కాపాడుకోవాలో, వారి గిరిజన సంస్కృతిని ఎలా కాపాడుకోవాలో వారందరికీ వివరించి చెప్పడం జరిగింది. మేము చెప్పిన విధంగా వారు వారి చట్టపరమైన చర్యల కోసం వారు వారి గ్రామస్తులందరూ మొక్క ఏకకంఠం మీదకి వచ్చి ఎవరైతే మిగిలి ఉన్న హిందువులందరూ వారందరూ ఒక మాట మీదకి వచ్చి ఆ గ్రామాన్ని రక్షించుకోవడానికి, ఆ గిరిజన సంస్కృతిని రక్షించుకోవడానికి, వారి భవిష్యత్తు బాగుండాలని, ఎటువంటి గొడవలు లేకుండా గ్రామం ప్రశాంతంగా ఉండాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళందరూ ఒకటే ఈరోజు ఎవరైతే గొడవలు పెడుతున్నారో ఆ విదేశీ మతాల వారిపై చట్టమైన చర్యల కోసం వారందరూ ఏకతాటి మీద వచ్చారు. ఈ గ్రామస్తులు చూసి మాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే మొత్తం గ్రామం అంతా ఏకమైంది. మా గ్రామం బాగుండాలి, మా గిరిజన సంస్కృతి బాగుండాలి, మేమందరం ఎప్పటిలాగే మా తాత తాత ముత్తాతల నుంచి వస్తున్న మా సంస్కృతి సాంప్రదాయాలు మేము కాపాడుకోవాలనే ఒక ఒక ధ్యేయంతో వీళ్ళందరూ ఒక్కటవడంతో వారందరినీ లీడ్ చేస్తున్న మా లచ్చన్న గారికి, అలాగే వీరి సంస్థకి, అలాగే ఇక్కడికి వచ్చిన మా సుబ్రహ్మణ్యం గారు, ఆయన స్వతహాగా సంఘం, అలాగే మా హిందూ నేషనల్ ఫౌండేషన్ కార్యక్రమంలో కూడా చురుగ్గా పాల్గొంటారు. వీళ్ళందరికీ మా హిందూ నేషనల్ ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ధన్యవాదాలు, ఎందుకంటే ధర్మాన్ని రక్షిస్తున్నారు, ధర్మాన్ని కాపాడుతున్నారు, మన సంస్కృతిని కాపాడుతున్నారు. కాబట్టి ఆ గ్రామస్తులు నిలబడ్డ ప్రతి గ్రామస్తుడికి కూడా మన హిందూ నేషనల్ ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు. అలాగే ఇలాంటి సమస్యలు ఎవరికి వచ్చినా సరే చట్టపరమైన అవగాహన కల్పించి వారికి చట్టపరమైన సహాయం చేయడానికి మేము, అలాగే అనేక మంది పెద్దలు మా వెనకాల ఉన్నారు. మేము ఎప్పుడు కూడా ధర్మం కోసం ఏ ఏ గ్రామమైనా వస్తాం, ఏ ఏ సమస్యకైనా మేము వెనకాల నుంచి ఉంటామని చెప్పి తెలియజేస్తూ మీ తోట రామకృష్ణ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ప్రతి పండగ కూడా ప్రతి సక్రమంగా జరుగుతూ ఉంటుంది అనమాట. అంత సైన్స్ తో ఆధారపడి ఉంటుంది. కానీ అటువంటి పండుగ అందరినీ కూడా మనల్ని మనకి దూరం చేస్తారన్నమాట విదేశీ మతస్థులు వచ్చి. కాబట్టి అటే అటువంటి ప్రలోభాలకు మనం పడకుండా మన హిందూ సంస్కృతిని మనం కాపాడుకోవాలి. అలాగే ఒక వ్యక్తి మతం మారాడంటే మనం ఒక హిందువుని కోల్పోయినట్టు కాదు, మన ఊరికి ఒక శత్రువు తయారైనట్టు అనమాట. అది మాత్రం మొత్తం అందరూ గమనించాలి. ముందుగా ఒక వ్యక్తి మతం మారితే మనం మన హిందువుల్లో ఒక సంఖ్య తగ్గినట్టు కాదు, మనకి ఒక శక్తి పెరిగినట్టు. మనకు ప్రతి కార్యక్రమానికి అడ్డు వచ్చే వాళ్ళు వాళ్ళ సంఖ్య పెరగడం చేసి.